ఓం నమో వెంకటేశాయ. నేను మీ శ్రీనివాస్, భక్తి మార్గానికి స్వాగతం. చాలామంది శ్రీవారి భక్తులు అడుగుతున్నారండి, శ్రీవారికి సంబంధించి స్వామివారికి దర్శన టికెట్లు ఏ విధంగా తీసుకోవాలి, ఎక్కడ ఇస్తారు, ఆఫ్లైన్లో కానీ ఆన్లైన్లో కానీ మనం ఈ టికెట్ తీసుకోవాలంటే అమౌంట్ అన్నది ఎంత కట్టాలి, ఎక్కడ కట్టాలని ఇలా రకరకాల క్వశ్చన్స్ అయితే మన శ్రీవారి భక్తులు అయితే అడగడం జరుగుతుందండి. ఈ వీడియోలో నేను మీకు పూర్తిగా శ్రీవాణి అంటే ఏమిటి, శ్రీవాణి టికెట్ తీసుకున్న వాళ్ళకి స్వామివారి యొక్క దర్శనం అన్నది ఎక్కడి నుంచి ఉంటుంది, ఒక టికెట్ మీద ఎంతమంది సభ్యులు వెళ్ళి శ్రీవారిని దర్శించుకోవడానికి అవకాశం ఉంటుంది అనేటువంటి అన్ని విషయాలు కూడా చెప్పేటువంటి ప్రయత్నం చేస్తానండి. మొట్టమొదటిసారిగా మన Bhakthi Margam ఛానల్ ఎవరైతే చూస్తున్నారో మీరందరూ కూడా తప్పనిసరిగా మన Bhakthi Margam ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. ఇంకా అసలు విషయానికి వస్తే, శ్రీవాణి అంటే శ్రీ వెంకటేశ్వర ఆలయ నిర్మాణం ట్రస్ట్ అండి. అనేక ప్లేసుల్లో టీటీడీ దేవస్థానం వారు అయితే మనకి స్వామివారికి ఆలయాన్ని అయితే కట్టడం జరుగుతూ ఉంటుందండి. కొన్ని దేవాలయాలకి ధూప దీప నైవేద్యాలు కూడా దానికి సంబంధించిన అమౌంట్ కూడా దేవస్థానం వారు ఇవ్వడం జరుగుతూ ఉంటుంది. ఇలా ఆలయాలు నిర్మించడానికి ఎవరైతే అమౌంట్ పదివేల రూపాయలు డొనేషన్ చేశారో వీళ్ళు శ్రీవాణికి సంబంధించిన డోనర్స్ కోటాలోకి వీళ్ళు వెళ్ళడం జరుగుతుందండి. ఇలా పదివేల రూపాయలు ఎవరైతే డొనేషన్ చేశారో వీళ్ళని ఎంకరేజ్ చేస్తూ ఐదు వందల రూపాయలు విఐపి దర్శనం అయితే ఇవ్వడం జరుగుతుంది. అంటే మన సాధారణంగా విఐపి దర్శనం అన్నది చాలామంది మిత్రులు అడుగుతున్నారు, కేవలం ఒక విఐపి దర్శనానికే పదివేల ఐదు వందల రూపాయలు తీసుకోవడం అన్నది ఇది కరెక్ట్ కాదు కదా అని అడుగుతున్నారండి. మీరు ఈ పదివేల ఐదు వందల రూపాయలు అన్నది టికెట్ కాస్ట్ కదండి, ఇది కేవలం పదివేల రూపాయలు అన్నది డొనేషన్ మాత్రమే. అది కూడా టీటీడీ దేవస్థానం వారు నిర్మిస్తున్నటువంటి ఆలయాలు ఏవైతే ఉన్నాయో ఆ ఆలయాల నిర్మాణానికి మీరు ఇచ్చేటువంటి డొనేషన్ అండి పదివేలు. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా టికెట్ పదివేలు అని అనుకోవద్దు. ఇలాగ ఇచ్చినటువంటి శ్రీవారి భక్తులకి ఐదు వందల రూపాయల విఐపి దర్శనం అయితే టీటీడీ దేవస్థానం వారు వాళ్ళు ఎంకరేజ్ చేసేటువంటి ఉద్దేశంతో పెట్టడం జరిగింది. ఈ టికెట్ కాస్ట్ టోటల్గా చూసుకుంటే పదివేల ఐదు వందల రూపాయలు అవుతుందండి. ఇద్దరు బుక్ చేసుకుంటే మనకి మనకి టోటల్గా ట్వంటీ వన్ థౌజండ్ అయితే అవుతుందండి. కాబట్టి ప్రతి శ్రీవారి భక్తులు కూడా ఇక్కడ ఒక విషయం గుర్తుపెట్టుకోండి, సింగిల్గా బుక్ చేసుకున్న వారికి అయితే అకామిడేషన్ అయితే ఇవ్వరండి. మినిమం ఇద్దరు బుక్ చేసుకుంటే అకామిడేషన్ కూడా మనకి ఆన్లైన్లోను అదేవిధంగా ఆఫ్లైన్లో కూడా మీకు అందుబాటులో ఉంటే ఆఫ్లైన్లో కూడా అకామిడేషన్ అయితే ఇవ్వడం జరుగుతుందండి. మనకి ఆన్లైన్లో అయితే ప్రతి నెల కూడా ఇరవై మూడవ తారీఖున ఉదయం పదకొండు గంటలకి ఈ టైంలో అయితే మనకి శ్రీవారికి సంబంధించిన డోనర్స్ కోటాలో స్వామివారి యొక్క దర్శన టికెట్లు అయితే రిలీజ్ చేయడం జరుగుతుందండి. ఇది ఆన్లైన్లో ఏ విధంగా బుక్ చేసుకోవాలి అనేటువంటి విషయానికి వస్తే టీటీడీకి సంబంధించినటువంటి అఫీషియల్ వెబ్సైట్ ఏదైతే ఉందో T T Devasthanam dot A P dot G O V dot in వెబ్సైట్లోకి మీ యొక్క మొబైల్ నెంబర్ తోటి లాగిన్ అవి మీరు ఈ శ్రీవారికి సంబంధించినటువంటి టికెట్ అయితే ఆన్లైన్లో బుక్ చేసుకోవడానికి అవకాశం ఉంటుందండి. మనకి పిలిగ్రామ్ సర్వీస్ అన్నది హోమ్ పేజీలో కనిపిస్తుందండి. దాని కింద లోగోస్ ఉంటాయి. అక్కడ శ్రీవాణి ట్రస్ట్ అని, అదేవిధంగా డోనర్స్ అని ఉంటుందండి. దాని మీద మీరు క్లిక్ చేస్తే టీటీడీ దేవస్థానానికి సంబంధించినటువంటి మరొక అఫీషియల్ వెబ్సైట్కి అయితే తీసుకెళ్ళడం జరుగుతుంది. అక్కడ కొత్తగా ఎవరైతే అమౌంట్ కడుతున్నారో మీరైతే ఒక యూజర్ ఐడి, పాస్వర్డ్ అయితే సెట్ చేసుకోవాలి. దానికోసం మీరు ముందుగా ఒక అకౌంట్ అయితే క్రియేట్ చేసుకోవాలండి. అక్కడ మీకు న్యూ యూజరు లేదా అంటే సైన్ అప్ అని ఉంటుందండి. దాని మీద మీరు క్లిక్ చేస్తే మీ యొక్క డీటెయిల్స్ అన్నీ కూడా ఫిల్ చేసిన తర్వాత అమౌంట్ అయితే మీరు ఆన్లైన్లో కట్టడానికి అవకాశం ఉంటుంది. మనకి పదివేల ఐదు వందల రూపాయలు అన్నది ఒకే పర్సన్ అండి. అది కూడా పన్నెండు సంవత్సరాల లోపున్న మీ పిల్లల్ని కూడా ఈ స్వామివారి యొక్క దర్శనానికి అయితే తీసుకెళ్ళడానికి అవకాశం ఉంటుంది. మీకు దర్శనం అన్నది ఎక్కడి నుంచి ఉంటుంది అనేటువంటి విషయానికి వస్తే మీకు శ్రీవారికి మధ్య కేవలం తొమ్మిది అడుగులు మాత్రమే ఉంటుందండి. అంటే సాధారణంగా మిగిలినటువంటి అన్ని దర్శనాలు కూడా జయ విజయాల దగ్గర నుండి మాత్రమే దర్శించుకోవడం జరుగుతూ ఉంటుంది. అంటే మూడు వందల రూపాయల స్పెషల్ దర్శనం కానీ, లేదా స్వామివారి యొక్క ఆర్జిత సేవలు అంటే కళ్యాణం కానీ, ముంజల సేవ కానీ, సహస్ర దీపాలంకరణ కానీ, ఆర్జిత బ్రహ్మోత్సవం కానీ, లేదా సీనియర్ సిటిజన్స్ బట్టి కోటా కానీ, వీళ్ళందరూ కూడా మనకి అంటే మనకి అంగప్రేషణ కూడా అండి. వీళ్ళందరూ కూడా మనకి శ్రీవారిని జయ విజయాల దగ్గర నుండి మాత్రమే దర్శించుకుని బయటికి రావడం జరుగుతూ ఉంటుంది. అదేవిధంగా విఐపి బ్రేక్ దర్శనం వల్ల అయితే శ్రీవారిని మూడో గడప నుండి మాత్రమే దర్శించుకోవడానికి అవకాశం ఉంటుంది. మనకి ఈ శ్రీవారికి సంబంధించినటువంటి కోటాలో కానీ లేదా స్వామివారికి ఆర్జిత సేవలు, ఇందులో మనకి మొదటి గడప దర్శనం ఉంటుందండి. అంటే సుప్రభాత సేవ కానీ, తోమల సేవ కానీ, అష్టదళ పాదపద్మారాధన కానీ, అర్చన కానీ, ఈ నాలుగు రకాల సేవలు ప్లస్ ఈ శ్రీవారికి సంబంధించినటువంటి టికెట్ వీళ్ళు మాత్రమే శ్రీవారిని దగ్గరికి వెళ్ళి చూడడానికి అవకాశం ఉంటుంది. అది కూడా మొదటి గడప దర్శనం. శ్రీవారి టికెట్ ఎవరైతే బుక్ చేసుకున్నారో వీళ్ళకి స్వామివారి వద్ద ఉంచిన తీర్థ ప్రసాదాలు కూడా వీళ్ళకి ఇవ్వడం జరుగుతుందండి. కాబట్టి అవకాశం ఉన్నవాళ్ళు ఈ శ్రీవారికి సంబంధించినటువంటి టికెట్ను కొనుక్కుని శ్రీవారిని ఎవరైతే దగ్గరికి వెళ్ళి చూడాలి అనుకుంటున్నారో మీ అందరికీ కూడా ఇది ఒక మంచి అవకాశం అండి. ఎవరైనా సరే డొనేషన్ చేయడానికి అవకాశం ఉందండి. ఈ మధ్యకాలంలో చాలామంది నాకు కాల్ చేశారండి, సార్ శ్రీవారికి సముద్ర బట్టి కోటాలో మేము విఐపి దర్శనం చేసుకోవడానికి అవకాశం ఉంటుందా, మేము పేదవాళ్ళం అండి, మేము పదివేల రూపాయల వరకు కూడా మేము దాచుకున్నాము, అదే అమౌంట్ తోటి మేము ఈ శ్రీవారికి సముద్ర టికెట్కి డొనేషన్ చేసి శ్రీవారిని దగ్గరికి వెళ్ళి చూడాలి అనేటువంటి ఒక చిన్న కోరిక ఉందండి. ఆ కోరికను ఈ విధంగా తీర్చుకోవడానికి అవకాశం ఉంటుందని అడుగుతున్నారండి. మనకి శ్రీవారికి సంబంధించిన టికెట్ అన్నది ఎవరైనా సరే తీసుకోవడానికి అవకాశం ఉంటుందండి. డబ్బున్న వాళ్ళు, డబ్బు లేని వాళ్ళు అంటూ తేడా ఏముండదండి. మీకు డొనేషన్ చేసేటువంటి ఒక మంచి మనసు, శ్రీవారిని దగ్గరగా చూడాలి అనేటువంటి మీకు కోరిక ఉన్నప్పుడు ఖచ్చితంగా ప్రతి ఒక్కరు కూడా ఏ కోటాలో వెళ్ళి శ్రీవారి యొక్క దర్శన భాగ్యాన్ని పొందడానికి అవకాశం ఉంటుంది. అదేవిధంగా మనకి ఆన్లైన్లో అయితే మనకి ఇంచుమించుగా ఒక ఐదు వందల టికెట్ల వరకు కూడా మనకి అందుబాటులో ఉంటాయండి. మిగిలినటువంటి వెయ్యి టికెట్లు కూడా మనకి ఆఫ్లైన్లో ఇవ్వడం జరుగుతుంది. మొత్తం మీద మనకి శ్రీవారికి సంబంధించిన డోనర్స్ కోటాలో రోజుకి పదిహేను వందల వరకు కూడా మనకి స్వామివారి యొక్క దర్శన టికెట్లు అయితే అందుబాటులో ఉంటాయండి. ఆన్లైన్లో ఐదు వందలు అయితే మిగిలినటువంటి ఆఫ్లైన్లో మనకి డైరెక్ట్గా తిరుమల కొండపైన జీఓపి దగ్గర ఉన్న అన్నమయ్య భవన్ దగ్గర మనకి ఎనిమిది వందల టికెట్లు అయితే ఆఫ్లైన్లో ఇవ్వడం జరుగుతుంది. దానికోసం అయితే మనకి ఉదయం నుంచే అంటే తెల్లవారుజాము నుంచే నాలుగు గంటల నుండి ఐదు గంటల నుండి కూడా క్యూ లైన్ ఉంటుందండి. ఆ టైంలో ఎవరైతే వెళ్తారో వాళ్ళందరికీ కూడా టోకెన్స్ అయితే ఇవ్వడం జరుగుతుంది. మనకి టికెట్స్ అయితే ఉదయం పది గంటలకైతే అఫీషియల్గా ఇవ్వడం జరుగుతుంది. కాకపోతే ఆ పది గంటలకి వరకు కూడా ఉండకుండానే చాలామంది శ్రీవారి భక్తులు ఉదయాన్నే నాలుగు గంటల నుంచి ఐదు గంటల నుంచి కూడా క్యూ లైన్లో నిల్చుని ఈ శ్రీవారికి సంబంధించిన టికెట్లు అయితే తీసుకోవడం జరుగుతుంది ప్రజెంట్ ఇప్పుడు దాకా కూడా. అలా వచ్చిన శ్రీవారి భక్తులు ఎక్కడ కూడా ఇబ్బంది పడకూడదు అనేటువంటి ఉద్దేశంతో టీటీడీ దేవస్థానం వారు ఆ టైంకి వచ్చిన వాళ్ళందరికీ కూడా వాళ్ళ దగ్గర ఎన్ని టోకెన్స్ అయితే అందుబాటులో ఉంటాయో, అంటే ఎనిమిది వందల వరకు కూడా మనకి శ్రీవారికి సంబంధించి టికెట్లు అందుబాటులో ఉన్నాయి కాబట్టి ఎనిమిది వందల టోకెన్స్ అందరికీ కూడా ఒకటొకటిగా వాళ్ళు ఇవ్వడం జరుగుతుందండి. మనకి ఎండింగ్ టైం అంటూ చెప్పలేమండి, వాళ్ళ దగ్గర ఎన్ని టోకెన్స్ అందుబాటులో ఉన్నాయో ఆ టోకెన్స్ అన్నీ కూడా అయిపోయే వరకు కూడా అందరికీ ఇవ్వడం జరుగుతుంది. తర్వాత టోకెన్ తీసుకుని సమయంలో మీకు ఆధార్ కార్డు యొక్క జిరాక్స్ కాపీ అయితే మీరు అక్కడ ఇవ్వాలండి. ఇచ్చిన తర్వాత మీకు టికెట్ అయితే ఉదయం పది గంటలకి ఇవ్వడం జరుగుతుంది. అప్పుడు మీరు అమౌంట్ కట్టి మీరు టికెట్ తీసుకోవడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి ప్రతి శ్రీవారి భక్తులు కూడా ఈ అవకాశాన్ని వినియోగించుకోండి ఆఫ్లైన్లో అయితే మనకి. అదేవిధంగా మనకి మూడో ప్లేస్ వచ్చి మనకి తిరుపతి ఎయిర్పోర్టు. మనకి తిరుపతి ఎయిర్పోర్ట్లో కూడా ప్రతిరోజు కూడా ఉదయం ఏడు గంటలకి ఈ స్వామివారి యొక్క శ్రీవారికి సంబంధించి డోనర్స్ కోటాలో రెండు వందల వరకు కూడా మీకు అందుబాటులో ఉంటాయండి. ఈ రెండు వందల టికెట్లు కూడా అక్కడ కూడా అయిపోయే వరకు కూడా ప్రతి శ్రీవారి భక్తులు కూడా ఇవ్వడం జరుగుతుంది. టైం అన్నది మనకు ఉదయం ఏడు గంటలకండి. ఎవరైతే దేశ విదేశాల నుండి వస్తున్నారో వీళ్ళకి మాత్రమే ఇవ్వడం జరుగుతుంది. చాలామంది మిత్రులు అడుగుతున్నారు, సార్ తిరుమల కొండపైన జేఓపి దగ్గర మనకి ఈ శ్రీవారికి సంబంధించిన టికెట్లు అన్నది కంప్లీట్ అయిపోయినాయండి, మేము ఎయిర్పోర్ట్కి వెళ్ళి తీసుకోవడానికి అవకాశం ఉంటుందని అడుగుతున్నారండి. ఎయిర్పోర్ట్ కంటే అందరికీ ఎవరండి, ఎవరైతే దేశ విదేశాల నుండి తిరుపతి వస్తారో వాళ్ళ యొక్క బోర్డింగ్ పాస్ చూపించి ఈ శ్రీవారికి సంబంధించిన టికెట్లు అయితే తీసుకోవడానికి అవకాశం ఉంటుంది. అక్కడ కూడా ఒక కౌంటర్ అయితే ఏర్పాటు చేయడం జరిగిందండి టీటీడీ దేవస్థానం వారు. ఆ కౌంటర్లో అమౌంట్ కట్టి మీరు ఆ టికెట్ తీసుకుని శ్రీవారిని అయితే మీరు దర్శించుకోవడానికి అవకాశం ఉంటుంది. మీ అందరికీ కూడా దర్శనం అన్నది సేమ్ అదే రోజున సాయంత్రం నాలుగు గంటల ముప్పై నిమిషాలకైతే ఉంటుందండి. అంటే గతంలో అయితే చాలామంది ఈ మధ్యకాలంలో కూడా చాలామంది ఫోన్ చేసి అడుగుతున్నారండి, శ్రీవారి టికెట్ అన్నది మేము ముందు రోజు తీసుకుంటే మాకు తర్వాత రోజున స్వామివారి యొక్క దర్శనం అన్నది ఉదయం ఐదు గంటలకు ఆరు గంటలకు ఉండేదండి, ఇప్పుడు సేమ్ అదే విధంగా ఉందా అని అడుగుతున్నారండి. మనకి శ్రీవానికి సంబంధించిన టికెట్ ఎవరైతే తీసుకున్నారో, మీరు ఏ రోజునైతే స్వామివారి యొక్క దర్శనం టికెట్ తీసుకున్నారో సేమ్ అదే రోజున స్వామివారి యొక్క దర్శనం అన్నది సాయంత్రం నాలుగు గంటల ముప్పై నిమిషాలకు ఉంటుంది. కాబట్టి ప్రతి శ్రీవారి భక్తులు కూడా ఈ విషయాన్ని గుర్తుపెట్టుకోండి. మీకు తిరుమల కొండపైన శ్రీవారికి సంబంధించిన టికెట్ అన్నది సింగిల్గా తీసుకున్న వాళ్ళకైతే రూమ్ అయితే ఇవ్వరండి. మీరు మినిమం ఇద్దరు ఉండాలి రూమ్ కోసం. కాబట్టి ఈ విషయం కూడా ప్రతి శ్రీవారి భక్తులు కూడా గుర్తుపెట్టుకోండి. ఒకవేళ మీరు ఇద్దరు కూడా వెళ్ళినా కూడా ఆఫ్లైన్లో రూమ్ తీసుకోవడానికి రూమ్స్ అన్నది మీకు అందుబాటులో లేకపోతే మీరు సిఆర్ ఆఫీస్ దగ్గరికి వచ్చి అక్కడ మీరు ఈ స్వామివారి యొక్క అకామిడేషన్ అన్నది ఆఫ్లైన్లో తీసుకోవడానికి అవకాశం ఉంటుందండి. అక్కడ మీకు యాభై రూపాయల రూము, వంద రూపాయల రూము, వెయ్యి రూపాయల వరకు కూడా మీకు ఆఫ్లైన్లో అందుబాటులో ఉంటాయి. కాబట్టి మీకు నచ్చినటువంటి కేటగిరీలో అకామిడేషన్ అనేది తీసుకొని శ్రీవారి యొక్క సేవలో తరించండి. అదేవిధంగా మనకి తిరుమల కొండపైన శ్రీవారి యొక్క ప్రధాన ఆలయానికి పక్కన, అంటే స్వామివారి యొక్క పుష్కరిణి పక్కనే శ్రీ తరిగొండ వెంగమాంబ నిత్యాన్నదాన సత్రం ఉంటుందండి. అంటే ఫ్రీ మీల్స్ అన్నది మనకి స్వామివారికి ప్రసాదం అన్నది పెట్టడం జరుగుతుంది. అక్కడ ప్రతిరోజు కూడా ఉదయం ఎనిమిది గంటల ముప్పై నిమిషాల నుండి ఉదయం పది గంటల ముప్పై నిమిషాల వరకు కూడా స్వామివారి యొక్క టిఫిన్ అయితే పెట్టడం జరుగుతుంది. దాని తర్వాత మనకి అల్పాహారం అండి. దాని తర్వాత మనకి ఉదయం పది గంటల ముప్పై నిమిషాల నుండి సాయంత్రం నాలుగు గంటల వరకు కూడా స్వామివారికి అన్నప్రసాదం అయితే పెట్టడం జరుగుతుందండి. చాలా బాగుంటుందండి. ప్రతి ఒక్కరు కూడా స్వామివారి యొక్క ప్రసాదాన్ని స్వీకరించండి. అదేవిధంగా మనకి సాయంత్రం నాలుగు గంటల నుండి ఐదు గంటల వరకు కూడా బ్రేక్ అండి. అంటే ఒక గంట బ్రేక్. దాని తర్వాత తిరిగి మనకి సాయంత్రం ఐదు గంటల నుండి రాత్రి పదకొండు గంటల వరకు కూడా స్వామివారికి అన్నప్రసాదం అయితే పెట్టడం జరుగుతుంది. కాబట్టి ప్రతి శ్రీవారి భక్తులు కూడా అవకాశం ఉన్నవాళ్ళు శ్రీవారికి సంబంధించిన టికెట్ తీసుకుని శ్రీవారి యొక్క సేవలు తరించండి. అదేవిధంగా స్వామివారి యొక్క ప్రసాదాన్ని కూడా స్వీకరించి స్వామివారికి అనుగ్రహానికి పాత్రలు కండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మీకు అభిప్రాయాన్ని తప్పనిసరిగా కామెంట్ చేయండి. మీకు ఎటువంటి డౌట్ ఉన్నా కూడా నేను కింద ఇచ్చినటువంటి మన Bhakthi Margam వాట్సాప్ నెంబర్కి మెసేజ్ చేయండి. ఆన్సర్ చెప్పడానికి మ్యాక్సిమం ట్రై చేస్తాను. ఓం నమో వెంకటేశాయ.